వెహికల్ లేదండి సర్పంచ్.
వెహికల్స్ కాదండి, వాళ్ళ గౌరవ వేతనానికి సంబంధించి.
ఒక ఉన్న డిపో గారు సర్పంచ్ ఒక ప్రశ్న ఏంటంటే 50% గవర్నమెంట్ రిలీజ్ చేయడం జరుగుతుంది, మిగిలిన 50% వాళ్ళ తరఫున జిల్లా అది జనరల్ ఫండ్ నుంచి తీసుకునే అవకాశం ఉంది.
ఒక్క సర్పంచ్ మాట కూడా కార్యదర్శి వినట్ల. వారి వాళ్ళ ఎంపీపీ గారు చెప్పినటువంటి సమస్య ఇది జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సమస్య. గౌరవ సిఇఓ గారికి మీకు గతంలో నేను చెప్పాను, ఎంపీడీఓలు ఏ ఎంపీటీసీ లేదా ఎంపీపీ మాట వినట్లేదు. రెండవది సెక్రటరీలు ఎట్లంటే ఎర్రగొండపాలెంలో రీసెంట్గా ఒకటి మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. ఎర్రగొండపాలెంలో మొత్తం తెలుగుదేశం నాయకుడు ఎర్రగొండపాలెన్ని ఉద్ధరించినట్టుగా ఫ్లెక్సీలు వేసుకున్నాడు. 10 రోజులు ఉంచారు. జనవరి 1కి గ్రీటింగ్స్ చెప్తూ వైసీపీ వాళ్ళు కొన్ని ఫ్లెక్సీలు వేశారు. రాత్రికి రాత్రి తొలగించేశారు. ఏంటి అంటే ఇక్కడ లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చేస్తుంది అని. సార్ ఇది వినాలి మీరు.
వింటున్నా మీకైతే సబ్జెక్ట్.
ఎవరు ఆ సెక్రటరీయో నాకు తెలియదు, రామ్ సుబ్బయ్య అనే సెక్రటరీ. వైసీపీ వాళ్ళు వెళ్తే అంటారంట దీనికి పర్మిషన్ లేదు, పర్మిషన్ లేకుండా మీరు కట్టడానికి వీల్లేదు. సరే సార్ పర్మిషన్ తీసుకుంటాం ఇవ్వండి అంటే స్క్వేర్ ఫూట్కి 10 రూపాయలు అడిగాడంట పర్మిషన్కి. ఫ్లెక్సీ ప్రింట్ వేయడానికి ఎంత సార్? పర్మిషన్ ఇవ్వాల్సింది ఎవరు? సర్పంచ్ కాదా? తీర్మానం చేసే సర్పంచ్ కాదా? సర్పంచ్ తీర్మానం ఉందా 10 రూపాయలు 9 రూపాయలు అనేది? ఏమీ లేకుండా సెక్రటరీ ఎట్లా మాట్లాడాడు? రామ్ సుబ్బయ్య సెక్రటరీ. మొత్తం ఫ్లెక్సీలు తీసేశారు. మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు కాంప్రమైజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం ఫ్లెక్సీలు వేయించారు. విచ్చలవిడితనం సార్ ఇది. సర్పంచుల్ని బిల్లులు పెట్టుకొని ఇవ్వట్లేదు. నేను ఆల్రెడీ చెప్పాను ఇంతకు ముందు, చేపల మడుగు సర్పంచ్ బిల్లు మీ దగ్గరకు వచ్చింది, డిపిఓ గారి దగ్గరకు వచ్చి నేనే లెటర్ ఇచ్చిపోయాను. చిన్నగుడిపాడు సర్పంచ్కి సంబంధించి నేనే లెటర్ ఇచ్చిపోయాను. జెడ్పీ లేదా ఎంపీపీకి సంబంధించిన ఏదైనా వర్క్ తీసుకోవాలంటే టెక్నికల్ శాంక్షన్ ఇవ్వట్లా. ఏమనంటే పై అధికారులు అంటారు, మీకు వచ్చి చెప్తే మేము చెప్తాం పో అంటారు. ఆల్రెడీ ఇది జరుగుతున్నటువంటి తంతు. మీరు అట్లాగానంటే సార్ ఇది పూర్తిగా మళ్ళీ మీ మీదకే వచ్చేస్తారు. గుర్తుంచుకోండి, పై అధికారులు నిజంగా ఉదాసీనంగా వ్యవహరించడానికి వీల్లేదు. దయచేసి ఇది మా ఆవేదన. మేము ఏం ఊరక ఏదో రోడ్ల మీద తిరిగే వాళ్ళం కాదు కదా, ప్రజలు ఓట్లేసి గెలిపించిన వాళ్ళమి. మీరు ఒక సర్పంచ్ కింద కార్యదర్శి పనిచేయాలా, కార్యదర్శి కింద సర్పంచ్ పనిచేయాలా? ఎవరి కింద ఎవరు పనిచేయాలి సార్?
సర్పంచ్ గారి కింద సార్ డిపిఓ గారు
మరి డిపిఓ గారు వచ్చారో లేదో నాకు తెలీదు.
ఉన్నారు, కమిషనర్ గారు వీసీ వస్తున్నారు.
సరే ఏదైనా డిపిఓ గారు
లేదండి, ఉన్నారు.
వచ్చారు, ఇక్కడికి వచ్చారు. కమిషనర్ గారు వీసీ బయట వచ్చారు, వస్తారు.
సరే, ఏమైనప్పటికి కూడా ఇష్యూ అయితే మీకు ఇక్కడ ఏదో నామమాత్రంగా తూతూ మంత్రంగా ప్రజా డబ్బుతోటి ఈ దర్బార్లను నిర్వహించేసి మమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టి మా పనులు చేయకుండా 1.5 సంవత్సరం నుంచి మీరు అందరు ఇబ్బంది పెడుతున్నారు.
లేదు లేదు సార్, మేము చెప్పాము.
ఇది గుర్తుంచుకోవాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమయంలో అధికారులుగా నియమించబడ్డటువంటి వారే ఈ రోజుకి ఉన్నారు. మా ప్రభుత్వంలో చేశారు, ఈ ప్రభుత్వంలో చేస్తున్నారు. ఆ ప్రభుత్వంలో జరిగిన ఈ ప్రభుత్వంలో ఎందుకు జరగదో మీకే తెలియాలి, మీరే చెప్పాలి. అధికారులు అయితే విచ్చలవిడితనం అయిపోయింది, దీన్ని మీరు కంట్రోల్ చేయట్లేదు. అవినీతికి కూడా ఎంపీడీఓ దాదాపుగా ఓ తెలుగుదేశం నాయకుడిలా కండ వేసుకొని కూర్చుంటాడు మండలాధ్యక్షుడు హోదాలో. వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాడు. మన వాళ్ళే మొక్కలు డబ్బులు పెట్టడు, మన వాళ్ళకి పనికి ఆహార పథకం కూలీలు రాయరు. ఈ దేశంలో 20 లక్షల పైచిలుకు కార్డుల్ని తొలగించినటువంటి ఏకైక ప్రభుత్వం చెత్త ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఇక రాజకీయం అయింది ఇది. ఈ 20 లక్షల మంది ఎవరా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఓటర్ అవ్వచ్చు, నాయకుడు అవ్వచ్చు. 20 లక్షల కార్డ్స్ తీసేశారు. మా నియోజకవర్గంలో ఆ ట్యాంకులు కట్టి వాటికి పసుపు రంగు వేయొచ్చా సార్? పసుపు రంగు వేయొచ్చా కుంటలకి? గోకులం షెడ్లు మాకు ఇవ్వలా. షెడ్లన్నీ కట్టారని చెప్తున్నారు కదా, ఒక్క షెడ్ మా వాళ్ళకి ఇవ్వలా. 60% ఓటింగ్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఒక్క షెడ్ ఇవ్వకపోతే ఎవరికి ఇచ్చినట్టు మీరు అన్నీ? అంటే మాకు ఎలిజిబిలిటీ లేవా? గార్పెంట అనేటటువంటి విలేజ్లో 900 ఓట్లు మాకు, 100 ఓట్లు వాళ్ళకి. 8 బోర్లు ఇస్తే 100 ఓట్లు వాళ్ళకి ఇచ్చారు బోర్లన్నీ, 8 బోర్లు. ఎంత అన్యాయం సార్ ఇది. ప్రతిసారి చెప్పి చెప్పి గొంతెండిపోతుంది మాకు. అధికారులు కరెక్ట్గా ఇది చూడట్లేదు సార్. మీరు దయచేసి గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి సమస్యని మీ సమస్యగా తీసుకోవాలా. ఒకవేళ మీరు ఆ సమస్యలు కానీ తీర్చలేకపోతే వాళ్ళని కూడా కూర్చోబెట్టండి ఇక్కడ ఎంపీడీ వాళ్ళని తీసుకొచ్చి ఎంపీడీ వాళ్ళతోటి ఎక్స్ప్లెనేషన్ అడగండి. మీరు వాళ్ళనేమో ఎక్కడో కూర్చొని పెట్టి మీరు సమాధానం చెప్పి ఎంపీడీ వాళ్ళు ఇష్టానుసారంగా డబ్బులు కూలోళ్ళ దగ్గర డబ్బులు దండుకొని రాస్తారు. కూలీలకి డబ్బు ఇస్తేనే రాస్తారు వాళ్ళు హాజరు, లేకపోతే రాయరు. ఇది మొత్తం సర్వనాశనం అయిపోతుంది, దీన్ని కంట్రోల్ చేయాలి. అట్లాగే వాళ్ళు అడిగినటువంటి జడ్పీటీసీ వేతనాలు కానీ, ఎంపీపీ వేతనాలు కానీ, సర్పంచ్ వేతనాలు కానీ ఇమీడియట్గా మీరు రిలీజ్ చేయాలి సార్. Thank you.